Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అయితే మనకు మన గుడికి సంబంధించిన ఒక
ఇది vattem లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. అయితే ఇక్కడ ఇక్కడ ఒకసారి మీరు ఉడకంగా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంటది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇక్కడ జాతర ఉడకంగా చాలా పెద్ద ఎత్తున జాతర ఉడక సాగుతుంది.
మా ఊరి.
ఒకసారి గుళ్ళోకి అయితే పోయి మన నరసింహస్వామి స్వామివారిని అయితే ఒకసారి చూద్దాము ఎలా ఉన్నారో. ఇక్కడ పూజారులు అందరూ చాలా మంది అయితే గత ఆరు రోజుల నుంచి అయితే మనకు చాలా పెద్ద ఎత్తున జాతర అయితే సాగుతుంది.
వస్తూనే ఉంటారు.
మీకు లాస్ట్లో చూపిస్తా వీడియో అయితే ఎక్కడ మనకి అయితే గుళ్ళోకి అయితే వెళ్ళి స్వామివారిని అయితే చూద్దాం.
మనకి చేయకండి.
చూడండి, మీరు ఉడకంగా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది మీకు. ఎందుకంటే చాలా గొప్ప ఇక్కడ దేవాలయం, చాలా కొన్ని గత సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి.
వందల
లోపలైతే చూడండి ఒకసారి, ఎంత చాలా బాగుంటుంది. మీరు ఉడకంగా ఇగో మనకు అయ్యగారు ఉడకంగా ఎప్పుడు ఉంటాడో మీరు దర్శనం చేసుకునేది ఉంటే మాత్రం రోడ్డు పైనే కదా, మీరైతే వచ్చి ఒకసారి దర్శనం అయితే చేసుకోండి. జాతర మనకి ఇప్పుడు ఈ సంబాలలోనే జాతర ఉడక చూడండి. ఇగో సేట్లందరూ మనకు కొన్ని రోజుల తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత మనకు ఫ్రీ భోజనం అయితే ఇక్కడ లభిస్తుంది.
ఇప్పుడు వచ్చే పుణ్యానికి అయితే వాళ్ళు సత్రపుణ్యం అని అంటారు.
అన్నం అయితే మనం చాలా మందికి అయితే వాళ్ళు పెడుతుంటారు. ఇక్కడ చూడండి, సేట్లు అందరూ అయితే మాట్లాడుకుంటున్నారు వాళ్ళు ఈ రోజు అయితే వచ్చి. మీరు ఇక్కడ చూడొచ్చు, జాతరకు వచ్చిన వాళ్ళే వీళ్ళందరూ దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళే.
ఈ గుడి మొత్తం సేట్లకు సంబంధించింది. ఒక అయ్యగారిని ఉడకంగా పెడతారు ఇక్కడ పూజ చేయడానికి. ఇగో ఈ సేట్లందరూ ఇంతకు ముందే మాట్లాడుకున్నారు. మన పుణ్యానికి ప్రతి సంవత్సరం ఈ జాతర అయిపోయిన తర్వాత సత్రపుణ్యం అని ఉంటుంది. ఆ పుణ్యానికి అయితే మనకు అన్నం పెడుతుంటారు ఇక్కడ. చూడండి, మీరు జాతర ఉడకంగా చూడవచ్చు. నేను ఇక్కడ అయితే ఇంకొకటి ఫంక్షన్ హాల్ ఉడకంగా రోడ్డు పైనే కాబట్టి మీరు ఉడకంగా దర్శనం చేసుకోవచ్చు. అయితే కొంచెం దగ్గర అయితే వెళ్దాం. ఇంకో తాగడానికి నీళ్ళు కానీ మనకు ఇక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి మాత్రం కడుక్కొని వెళ్ళొచ్చు. అయితే ఇక్కడ సేట్లు అందరూ కూడి మన ఊర్లో ఇక్కడ ఇగో ఫంక్షన్ హాల్ అయితే నిర్మాణం చేస్తున్నారు. ఈ ఫంక్షన్ హాల్ ఎందుకంటే ఈ మన ఈ నరసింహస్వామి దేవస్థానం పక్కనే ఇక్కడ రైట్ సైడు రైతు వేదిక ఉంటుంది. ఈ మధ్యలోనే ఇగో చూడండి, ఈ నిర్మాణం అయితే చూడొచ్చు. చాలా పెద్దగా ఉంది ఫంక్షన్ హాల్ అయితే. ప్రతి ఒక్కరికి చాలా మందికి ఈ ఊరి ప్రజల ప్రతి ఒక్కరికి మాత్రం ఫంక్షన్ హాల్ అయితే నిర్మిస్తారు. చే సేట్లు అందరూ కూడి వాళ్ళు అంతా డబ్బు ఒక దగ్గర పోగేసుకొని మాట్లాడుకొని వాళ్ళ సేట్ల సంఘం ఉంటుంది అన్నట్లు, ఆ సంఘం మొత్తం ఈ ఫంక్షన్ హాల్ నిర్మిస్తారు. చూడండి ఒకసారి మీరు ఉడకంగా చాలా ఇక్కడ ముందు ముందు మన స్వామివారి దగ్గర ఫంక్షన్ హాల్లో మ్యారేజ్లు కావడానికి చాలా బాగుంటుంది. భక్తులు అయితే చాలామంది వస్తుంటారు.
రోడ్డు పక్కనే కాబట్టి
చాలా మంది అయితే దర్శనం చేసుకొని ఇక్కడ జాతర ఉడకంగా ఉంది కదా పక్కల చూడండి. మీకు కొంచెం వీడియో అయితే మనకు ఎక్కడ స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో మాత్రం. ఎందుకంటే మీరు ఉడకంగా మన నరసింహస్వామిని దర్శనం చేసుకున్నట్లు ఉంటుంది. ఇందాక సేట్లు అందరూ మాట్లాడుకున్నారు, వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళ సంఘం అంతా ఉంటుంది కదా, ఆ సంఘం అయితే వాళ్ళు ఇక్కడ మనకు సింహయ్య సేట్ అని ఉంటాడు. ఆ సేటు ఊరకంగా మనకు చెప్పిండు అన్నట్లు ఈ విధంగా ఉంటుంది బాబు అని చెప్పేసి ఫోన్ చేసినుండే వచ్చినాము. ఇక్కడ గుడి చూడండి, గుడి చుట్టూ మాత్రం ఈ విధంగా ఉంటుంది, చూపిస్తా, చాలా బాగుంటుంది. మీరు ఉడకంగా ఈ ఇక్కడ మనకు vattem నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరాన దేవుని గుట్ట నరసింహస్వామి అని ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి అయినా ఇక్కడ మన నాగర్ కర్నూలు వెళ్ళే రూట్లో మాత్రం, వనపర్తి నాగర్ కర్నూలు వెళ్ళే రూట్లో మాత్రం మీరు రైట్ సైడ్ కనబడుతుంది. వట్టెంకు హాఫ్ కిలోమీటర్ దూరంలో, హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, చాలా దగ్గరలోనే ఉంటుంది. మీరు ఉడకంగా దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ జాతర సాగుతుంది ఒకటి. సేట్లు మొత్తం ప్రతి సంవత్సరం ఈ జాతర వెళ్ళిన పుణ్యానికే వాళ్ళ అన్నదానం కార్యక్రమం అయితే నిర్మిస్తుంటారు ప్రతిసారి. వాళ్ళు సేట్లు అందరూ ఒక టీముగా, వాళ్ళు ఒక సంఘంగా ఉండి ఈ ఎండాకాలంలోనే ఈ జాతర అయిపోయిన పుణ్యం వస్తుంది తర్వాత, ఆ పుణ్యానికే వాళ్ళు సత్ర పుణ్యం అని ఒక అన్నదాన కార్యక్రమం అయితే చేస్తుంటారు.
ప్రతి సంవత్సరం మనకు ఈ
ఈ విధంగా ఉంటుంది మొత్తం. మీరైతే మన వీడియో అయితే ఫుల్ వీడియో అయితే మొత్తం వాచ్ చేయండి. మీకు కూడా రేపు రేపు ఎప్పుడన్నా వచ్చినా ఐడియా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడుంది గుడి అనేది మనకు హైదరాబాద్ రూట్లో ఇక్కడ నాగర్ కర్నూలు కానీ కొల్లాపూరు వనపర్తి ఈ రూట్లోనే మనకు vattem దగ్గరలో హాఫ్ కిలోమీటర్ కన్నా దగ్గరలోనే ఉంటుంది. మీరు ఒకసారి వస్తే మాత్రం కంపల్సరీ చూడండి. రైట్ సైడ్ మీరు వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఇప్పుడైతే మనకు జాతరకి అయితే వెళ్దాము, చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇగో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎందుకంటే ఎప్పుడైనా చూసి ఉండరు కాబట్టి మీరు ఉడకంగా చూస్తే బాగుంటుంది అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నా. ప్రతి ఒక్కరు నాతో పాటు మీరు ఉడకంగా దేవుని దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు ఈసారి ఎప్పుడు వచ్చినా, ఇప్పుడైతే అయిపోతుంది. ఇప్పుడు మనకు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మాత్రం మీరు వచ్చిందంటే కంపల్సరీ ఒకసారి జాతర చూడండి, ఒకసారి భగవంతుని దర్శనం చేసుకోండి. మనకు ఇంకా ఈ వీడియోలు అయితే ఇంతకు మించి అయితే ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూడండి.